హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్ రెసిపీ అండి, బట్ హెల్దీ. అదేంటంటే కందిపప్పులో మనము పొట్లకాయ వేసి కర్రీ ప్రిపేర్ చేస్తామండి. ఇది రైసు, రోటీ, చపాతీ దేంట్లోకైనా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి మంచిది. మరి దీంట్లో ఉన్న పోషకాల వివరాలు, తయారీ విధానం చూద్దాం. కందిపప్పు పొట్లకాయకి కావలసిన పదార్థాలు. కందిపప్పు అయితే ఒక కప్పుడు తీసుకున్నానండి నేను, పొట్లకాయ ఒకటి అనమాట. దీంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. టమాటా వేయచ్చు, వేయకపోయినా బాగానే ఉంటుంది, వేసినా వేయకపోయినా పర్వాలేదు. ఈ పొట్లకాయ పైన ఇలా గీసేయాలి మనము, చిన్న పొర వస్తుంది అనమాట. పొర గీసేసి లోపల గింజలు తీసేసి చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అయితే ముందుగా నేను పప్పు కుక్కర్లో ఉడకబెట్టేస్తానండి. నేను రైస్తో పాటు ఒక పక్క రైస్ కడిగి పెట్టుకున్నాను. రైస్తో పాటు పప్పు కుక్కర్లో పెట్టేస్తాను, రెండు రెండు గిన్నెల్లో పెద్ద కుక్కర్లోను. ఈ లోపల ఈ పొట్లకాయ ముక్కలు, ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు కలిపి వండుదాం. పొట్లకాయని ఈ విధంగా పై పొర చెక్కేయాలని గీసేయాలి, చెక్కడం కాదు, చాకుతో ఇలా గీస్తే పోతుందనమాట. ఆ లోపల గింజలు కూడా ముదిరిపోయి ఉంటాయి, బాగోవు. ఈ విధంగా పై పొర గీసేసి కడిగేసి లోపల గింజలు తీసేసి చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ చీలికలుగా చేశాను, కొంచెం కరివేపాకు చిన్నగా కట్ చేశాను. ఇవి పచ్చిమిర్చి చీలికలు. ఇవన్నీ మనం ఇప్పుడు ఒక డిష్లో వేసేద్దాము. పప్పు నేను కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను, అయితే అది ఇంకా ఆవిరిపోవాలన్నమాట. ప్రెషర్ పోయిన తర్వాత తీస్తాను. ఈ కట్ చేసుకున్న ఇవన్నీ ఇందులో వేస్తానండి. ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా ఉల్లిపాయ, పొట్లకాయ ముక్కలు అన్నీ ఇందులోకి వేసేసాను. అయితే దీనికి కొద్దిగా పసుపు వేద్దాం, అలాగే కొంచెం కారం వేద్దాం. పప్పులోకి కారం ఎక్కువేం పట్టదండి, పచ్చిమిర్చి వేసాం కదా. ఒక ముప్పావు స్పూన్ వేసాను నేను కారము, అర స్పూన్ వేసినా సరిపోతుంది. కొంచెం కారం కావాలనుకుంటే ఒక స్పూన్ వేసుకోండి చాలు. కొద్దిగా సాల్ట్, ఈ పప్పుకి సరిపడా సాల్ట్, పప్పు ఆకు రెండిట్లకి సరిపడా సాల్ట్, ఉప్పు కారం వేసేసాను. దీంట్లోకి మనం వాటర్ వేసేయాలి. ముక్కలు ములిగే వరకు వేస్తే చాలండి. ఇవి ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు పొయ్యి మీద పెడదాం. ఇది కొంచెం ఉడికిన తర్వాత పప్పు ఇందులోకి తిరగేయడం, ఎందుకంటే నేను ఆల్రెడీ కుక్కర్లో బాయిల్ చేశాను కాబట్టి పప్పు. లేదంటే మీరు చిన్న కుక్కర్ ఉంటే రెండు కలిపి పెట్టేసుకున్నా ఉడికిపోతుంది, తర్వాత తీసి తాలింపు చేయొచ్చు. దీన్ని ఇప్పుడు మనం పొయ్యి మీద పెడదాం. అన్నీ వేసి పెట్టేసాం కదండి. ఇవి సగం ఉడికితే చాలు. ఈ ముక్కలు కొంచెం హాఫ్ బాయిల్ అయితే సగం ఉడికిన తర్వాత పప్పు ఇందులోకి వేస్తాము, మిగతా సగము పప్పుతో పాటు ఉడుకుతుంది అనమాట. ఈ లోపల మనము తాలింపుకి ఏం కావాలో అన్నీ రెడీ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది మీడియంలో పెట్టండి, మంట మీడియంలో పెట్టి ఉడకనిద్దాం. ఈ పొట్లకాయ ముక్కలు కొంచెం ఇలా ఉడికాయి కదా, ఇప్పుడు మనం పప్పు వేసేస్తే రెండు కలిపి ఉడుకుతాయి అనమాట. అందులో మెల్ట్ అయిపోయి అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మనం పప్పు వేసేద్దాం.
ఈ పొట్లకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి, బ్లడ్ పడుతుందట. అలాగే మనకి యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుందటండి. అలాగే ఇమ్యూనిటీ బూస్టర్గా పనికొస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ అంటే మనకి ఇమ్యూనిటీ పెంచుతుంది అనమాట. ఈ పొట్లకాయ బ్లడ్ పడుతుంది. ఎనిమిక్గా ఉన్న వాళ్ళకి పెట్టడం మంచిదటండి. బలహీనంగా ఉన్న వాళ్ళకి, పేషెంట్లకి, రక్తం తక్కువగా ఉన్న వారికి ఇది పెట్టడం వల్ల ఆరోగ్యానికి చాలా చాలా మంచిదన్నమాట. మనం పొట్లకాయతో కూడా చాలా రకాలు చేసుకోవచ్చు. ఫ్రై చేయొచ్చు, పాలు వేసి వండొచ్చు, ఇలా కందిపప్పు వేసి వండొచ్చు, పెసరపప్పు వేసి వండొచ్చు. కొంచెం ఉడకనిద్దామండి. ఇంకా శనగపప్పు వేసి వండొచ్చు, కొబ్బరి కూర వేసి వండొచ్చు. చాలా రకాల రెసిపీస్ మనం పొట్లకాయతో చేసుకోవచ్చండి. ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది అనమాట. ఇంకా చెప్పాలంటే ఎంత మనకి హెల్ప్ఫుల్గా ఉంటుందంటే క్యాన్సర్ కణాలను కూడా ఇది తగ్గిస్తుందంట. అంటే క్యాన్సర్ రాకుండా నిరోధిస్తుందట. అంత బాగా మనకి హెల్ప్ చేస్తుంది ఆరోగ్యానికి. సో పొట్లకాయ కదా అని మనం తీసి పడేయకూడదు. చాలా రకాల రెసిపీస్ దీంతో మనం చేసుకోవచ్చు. తెలగపిండి వేసి కూడా వండొచ్చు. కాకపోతే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ పొట్లకాయ తిన్నప్పుడు మాత్రం ఎగ్ తినకూడదు, గుడ్డు తినకూడదు. అది పాయిజన్గా మారిపోతుంది, లోపలికి వెళ్ళాక కెమికల్ రియాక్షన్ జరుగుతుంది. సో గుడ్డు మాత్రం తినకూడదు. కానీ ఈ పొట్లకాయ తిన్నప్పుడు దీంతో కలిపి తినకూడదు గుడ్డు. చాలా రకాల రెసిపీస్ మనం చేసుకోవచ్చు. ఇది కొంచెం ఒక 2 నిమిషాలు కాదు, 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత మనం తాలింపు చేద్దాము. ఈ లోపల తాలింపుకి కావాల్సినవన్నీ రెడీ పెట్టుకోవచ్చు. పప్పులోకి పొట్లకాయ ఈ విధంగా మెల్ట్ అయిపోయింది కదండి, చక్కగా ఉడికిపోయి రెండు మెల్ట్ అయిపోయాయి. ఇప్పుడు మనం తాలింపు చేయాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చాక మీరు ఇంకా లూజ్ కావాలంటే ఇప్పుడే వాటర్ వేసుకోవాలి. తాలింపు చేసాక వాటర్ వేస్తే బాగోదు, అప్పుడు ఇంకా తాలింపు అయ్యాక వాటర్ వేయకూడదు, సరేనా? ఇలా ఉంటే బాగుంటుంది. తాలింపు చేద్దాము. అయితే తాలింపుకి కావాల్సిన పదార్థాలు వెల్లుల్లి, కరివేపాకు కొంచెం కట్ చేశాను, అలాగే 2 ఎండుమిర్చి, ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు. ఇప్పుడు ఈ డిష్ తీసేసి మనం తాలింపు చేద్దాం. నేను నెయ్యితో తాలింపు చేస్తున్నాను. మీరు నెయ్యి తినేవారు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ వేసుకోవచ్చు. పప్పులోకి నెయ్యి బాగుంటుంది కదా. అయితే మనం ఇప్పుడు నూనెతో తాలింపు చేసి తినేటప్పుడు నెయ్యి వేసుకుంటే మరి క్వాంటిటీ ఎక్కువైపోతుంది. నెయ్యిలు నూనెలు ఎక్కువ తినకూడదు కదా. కాబట్టి డైరెక్ట్ మనం నేతితోనే తాలింపు చేసేస్తే ఇంక తినేటప్పుడు వేసుకోక్కర్లేదు, కొంచెం తక్కువ మోతాదులో మనం తింటాం కదా. ఓకే, వేగనిద్దాం తాలింపులో వెల్లుల్లి. వెల్లుల్లి వేగాక జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేసేద్దాం.
ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంకా తాలింపులో వేసేయడమే. అంతే, సింపుల్, చాలా సింపుల్. పప్పు పొట్లకాయ, పప్పు ఆనపకాయ, పప్పు బీరకాయ ఇలాంటివి వండడం చాలా సింపుల్ కదా. తాలింపు బాగా వేగింది, చిటపట్లు ఆడిపోతున్నాయి. సో పప్పులో వేసేద్దాం, అంతే. ఇదంతా ఇందులోకి వేసేసి కలిపేసి ఇంకా మూత పెట్టేయడమే. వాటర్ ఏమీ వేయకూడదు. ఉప్పు కావాలంటే చూసుకోండి, మూత పెట్టేయడమే. ఫైనల్లీ వేడివేడిగా మన కందిపప్పు పొట్లకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి, చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. మరి ఇందాక మనం వంట చేస్తూ మాట్లాడుకున్నాం కదండి. మరి మీరు కూడా తింటూ పిల్లలకు కూడా ఈ హెల్దీ రెసిపీని అలవాటు చేయండి. ఎంతసేపు నాన్ వెజ్జే కాకుండా వెజ్లో కూడా మనం మంచి వెరైటీస్ చేసుకోవచ్చు. Thank you.